ఇప్పుడు చేసేది ఏంటంటే ఐరన్, మనం శారీ ఐరన్ చేయట్లేదు కదా. మెయిన్ ఏమవుతుందంటే ఫోల్డ్స్ మాత్రమే, ఇది పిల్స్ మాత్రమే ఐరన్ చేయడానికి మనం యూజ్ చేస్తున్నాం ఐరన్.
ఐరన్ చేసిన చీర అయినా కానీ మనం పట్టించుకోవద్దు, మనం చేసే ఐరన్ మనదే లెక్క అంతే.
బాబాయ్ నేను మంచి పనులు వేసాక చేద్దాం. కొద్ది మరీ అన్ని పిల్స్ ఒకే దగ్గర పెట్టుకోకుండా కొద్ది స్టెప్ బై స్టెప్ హాఫ్ ఇంచుతోని గ్యాప్తో పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్తో. ఇందాక మనం పైన వేసాం కదా, ఇప్పుడు మనం తిరగలేసుకొని ఇది మళ్ళీ డబల్ ఐరన్ చేసుకుంటాం లోపల. ఇప్పుడు మనం ఏమైతే ఇటు సైడ్ ఉంది కదా, ఇటు సైడ్ ఐరన్ వస్తే ఏమవుతుందంటే మనకు అణిగి ఉంటాయి. వన్ సైడే ఉంది అనుకో, కొద్ది లోపల మందంగా కనిపిస్తాయి కదా.
ఇప్పుడు చీర కుచ్చులు అనేవి కూడా ఒకదాని మీద నుంచి ఒకటి వేయలేరు, చూసుకోండి.
కొద్ది కొద్ది గ్యాప్తోనే పిల్స్ అనేది మనం పెట్టుకోవాలి.
కొంచెం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తేడాతోటి
మేము అన్నీ ఒక దగ్గర
గమనించండి. అది
ఫోల్డింగ్ అప్పుడు మనకి అది ఫోల్డింగ్ సరిగ్గా కనపడదు.
అన్నీ ఒకటే లాగా వచ్చేస్తాయి, లా వస్తుంది.
అన్నీ ఒక్కడే తిరగబెట్టుకుంటేనే ఇట్లా
చూసుకోండి, ఫోల్డింగ్ వస్తుంది. ఇప్పుడు బాక్స్ ఎగ్జాక్ట్లీ బాక్స్కి మధ్యలో రావాలన్నట్టు లోపల నార్మల్గా ఫోల్డ్ చేసుకోవాలి. లోపల
ఇక్కడ అండి.
ఎంత ఉంటే అంత బెటర్.
మీకు ఒకవేళ ఐరన్ చేసుకోవాలనిపిస్తే ఇలా వేయగానే ఇలా ఐరన్ చేసుకొని మళ్ళీ ఇట్లా ఐరన్ చేసుకోవాలి.
మళ్ళీ చెప్పవా?
ఓన్లీ పిల్స్ ఒకటి ఐరన్ అవుతున్నాయి. మనము ఎమర్జెన్సీకి ఆ శారీనే కట్టుకోవాలనిపించింది. మనం ఏంటంటే లేడీస్ ఏంటంటే ఒకటి ఫిక్స్ అయిపోయినట్టు ఇంకో దానికి కాంప్రమైజ్ కాం కదా,
అది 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 కరెక్ట్.
అది కాంప్రమైజ్ కాం కనుక శారీ కూడా కొద్దిగా మళ్ళీ పిల్స్ పెట్టుకునేటప్పుడు నార్మల్ ప్లెయిన్ శారీ వచ్చిన కాడ కూడా ఐరన్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే.
తను ఒకళ్ళు అడిగారు చేసుకోవచ్చా అనేసి, చేసుకోవచ్చు. మామూలు మన ఐరన్ బాక్స్ మనమే కదా చేసుకునేది, అలా చేసేసుకుంటే సరే.
లైట్గా అనిపిస్తుంది.
నేను పెట్టుకున్నా చూడండి, ఇంతే గ్యాప్, హాఫ్ ఇంచ్ ఇంతే గ్యాప్, అంతే గ్యాప్ వస్తుంది, కొద్దిగా ఎక్కువ వస్తుంది. అది మరీ మనం స్టెప్ బై స్టెప్ దాని మీద దాని మీద పెట్టినా కూడా ఫ్యాట్ వచ్చేస్తుంది, లావ్ వచ్చేస్తుంది.
ఇప్పుడు మనం రెగ్యులర్గా కుచ్చులు పెట్టుకున్నప్పుడు ఒకదాని నుంచి ఒకటి పెట్టుకుంటారా? కంపల్సరీ ఇస్తాం
కొంతమంది ఒకదాని మించి ఒకటే పెట్టుకుంటారు. కావాలి మేము కడుతూ ఉంటాం కదా శారీస్, నాకు కంపల్సరీ అన్నీ ఒకే దాని మీద కావాలి అని. అదేమవుతుందంటే మేము చెప్తాము, ఇంకా లేదు నాకు అలానే కావాలంటే చేసేసి, ఏంటంటే కొద్దిగా లావ్ ఎక్కువ కనిపిస్తుంది.
అలా పెడితే ఇట్లా ఫోల్డింగ్ కనబడదు మనకి, ఇట్లా స్టెప్ బై స్టెప్ కనపడదు. అన్నీ ఇట్లనే ఒకదాని మీద ఒకటి.
మేము అలా ఏం పెట్టుకోము, అన్నీ ఒకటే పెట్టుకోము.
చేయాలా?
ఇలా ఇలా కలిసి ఉంటేనే
ఇలా.
ఇప్పుడు ఈ పని కాదు, ఏం కాదు, ఏం కాదు, ఇక్కడ ఫోల్డింగ్ అయిపోతుంది. ఇది అవ్వట్లేదు అనేది అనుకోకండి. దీని లోపలికి
లేకపోతే
ఇంకో శారీ.
ఉన్నప్పుడే చెప్పండి. కాదు అంటే ఇంకొకటి, ఇప్పుడు అందరి నెంబర్లు కూడా తీసుకున్నాము, ఒక గ్రూప్ పెట్టండి మాకు. ఏదైనా అవసరం వచ్చినప్పుడు అందులోనే పిక్ చేస్తారు.
అంటే.
తీసుకోండి.